నర్సంపేట శ్రీచైతన్య విద్యార్థులు 10 ఫలితాల్లో విజయ దుందుబి మోగించారని ప్రిన్సిపల్ నవీన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎల్లబోయిన రిషిత 10కి 10 గ్రేడ్ పాయింట్లు, పబ్బు సిద్ధు, అలాగే భూమాటి లిఖిత, సింగిరికొండ నాగవర్షిణి ముగ్గురు 9.8 గ్రేడ్ పాయింట్లు, గంట భువనకు 9.7 గ్రేడ్ పాయింట్లను సాధించారు. ఇంతటి ఫలితాలను తయారు చేసిన ప్రణాళిక, విద్యార్థుల పట్టుదల, తల్లిదండ్రుల కృషి, ఉపాధ్యాయుల అంకితభావం తోడయ్యాయని అన్నారు. కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ శ్రీధర్, డైరెక్టర్ శ్రీ విద్య, ఏజీఎం రాజేశ్వర్ రెడ్డి, కోఆర్డినేటర్లు మహేష్, శ్రీహరి, శివకోటేశ్వరరావు, ప్రిన్సిపాల్ నవీన్ రావు, డీన్ రాజ్ కుమార్, ఇన్ఛార్జ్ చిరంజీవి, నవజీవన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అండి, నేను గత ఈ వృత్తిలో 15 సంవత్సరాల నుండి యాజ్ ఏ ప్రిన్సిపాల్గా ఉంటున్నా. కోవిడ్ తర్వాత మేనేజ్మెంట్ ఇచ్చిన అవకాశం ద్వారా నేను శ్రీ చైతన్య యొక్క విద్యా సంస్థలోకి నర్సంపేట బ్రాంచ్లోకి రావడం జరిగింది. సో ముందుగా ఈ యొక్క విద్యా సంవత్సరానికి 2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో మంచి ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు శుభాభివందనాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నర్సంపేట పట్టణంలో మా యొక్క శ్రీ చైతన్య పాఠశాల ఉపాధ్యాయ బృందం తరపున కూడా వారందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క నర్సంపేటలో గత 10 సంవత్సరాల నుండి కార్పొరేట్ స్థాయి విద్య అనేది ఈ యొక్క పట్టణ ప్రజలకు అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఈ యొక్క పాఠశాల భవనం అనేది కొంచెం గ్రామంలోకి కొద్దిగా లోపటిగా ఉండడం వల్ల గుర్తించడం అనేది చాలా ఆలస్యంగా జరిగింది. కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క 10వ తరగతి విద్యార్థుల్లో కానీ, ఆ తర్వాత నెక్స్ట్ కాంపిటేటివ్ సంబంధించినటువంటి విషయంలో కానీ శ్రీ చైతన్య విద్యార్థులు అనేవి కూడా ప్రతి ఒక్కరూ ప్రగతిని సాధిస్తుండడం జరిగింది. దానిలోనే భాగంగా ఈ యొక్క శ్రీ చైతన్య పాఠశాల నుండి ఒక స్కాలర్షిప్ టెస్ట్గా గుర్తించినటువంటి ఎన్టీఎస్సిని కూడా మనం సాయి కుమార్ అనే ఒక విద్యార్థి సాధించడం జరిగింది గతంలో. ఆ తర్వాత కోవిడ్ యొక్క పరిస్థితులను కనుక గుర్తించినట్లయితే కోవిడ్ తర్వాత విద్యార్థి యొక్క వారి యొక్క ప్రవర్తనలో కానీ విద్యా విధానంలో కానీ చాలా మార్పులు రావడం జరిగింది. సో ఆ మార్పులకు అనుగుణంగా మా మేనేజ్మెంట్ యొక్క సూచనల మేరకి ఉపాధ్యాయులకు కావాల్సినటువంటి వర్క్షాప్లను అటెండ్ చేస్తూ గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ యొక్క 11 పేపర్ల నుండి 7 పేపర్లోకి మార్చినా కానీ దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ని నిరంతరము మా విద్యార్థులకు ఇస్తూ 2022-23 విద్యా సంవత్సరంలో కూడా నర్సంపేట పట్టణంలో 20 మంది విద్యార్థులకి శ్రీ చైతన్యలో ఐదుగురు విద్యార్థులు 10/10 సాధించడం జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క విద్యార్థులు రాసినటువంటి టీఎస్ఆర్జేసీలో కూడా స్టేట్ ఫస్ట్, సెకండ్ ర్యాంకులు కూడా సాధించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి పేరెంట్స్కి, అదేవిధంగా విద్యాభిమానులందరికీ కూడా సుపరిచితమే. ఈరోజు కూడా మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నర్సంపేట అన్నటువంటి ఒక చాలా మార్కెట్ కలిగినటువంటి విద్యా హబ్లో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, కేవలము ఒక నాలుగు 10/10 సాధించడం జరిగింది. సో ఎందుకు నేను తెలియపరుస్తున్నా అంటే, విద్యార్థులైనటువంటి ప్రతి ఒక్కరు కానీ, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా గమనించాల్సింది ఏంటి అంటే, కేవలము మేము 22 మంది ఉన్నటువంటి విద్యార్థుల చేత ఒక 10/10 సాధించి ముగ్గురు విద్యార్థులకి 9.8ని కూడా తీసుకురావడం జరిగింది. నేను ఎందుకు మీకు తెలియపరుస్తున్నా అంటే, మేజర్గా ఈ యొక్క విద్యా విధానంలో ప్రతి ఒక్కరూ అక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పటిష్టపరిచి విద్యార్థులకు కావాల్సినటువంటి భావి భారత భవిష్యత్తు తరాలను అందించేటువంటి క్రమంలో కోవిడ్ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి విద్యార్థుల మార్పుల వల్ల క్రమశిక్షణ విషయంలో కావచ్చు, లేదా చాలామంది విద్యార్థులు వారి యొక్క విద్యా అవకాశాలను సరిగా ఉపయోగించుకోకుండా ఏవైతే మనకి మార్కెట్లో వస్తున్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళు అనేకమైనటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి, ఆ తర్వాత చెడు తిరుగులకి ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులైనటువంటి మీకు సవివరంగా తెలియజేసేది ఏంటంటే, మా యొక్క పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులని ఉదయం నుండి రాత్రి వరకు ఒక అద్భుతమైనటువంటి విద్యను, ఒక ప్రకృతి సౌందర్యంగా ఉండేటువంటి పాఠశాలలో మంచి క్రమశిక్షణతో కలిగినటువంటి విద్యను అభ్యసించడానికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి, మన యొక్క విద్యా మూలాలు ఏ విధంగా ఉన్నాయి, మనము మన యొక్క పిల్లలకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కోసం ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నా. కాబట్టి తల్లిదండ్రులు గమనించి మీ యొక్క పిల్లలకు కావాల్సినటువంటి భవిష్యత్ కార్యాచరణ కోసము, అదేవిధంగా 10వ తరగతి పూర్తయిన తర్వాత ఏవైతే రాష్ట్రంలో ప్రత్యేకంగా గుర్తించబడుతున్నటువంటి నారాయణ, శ్రీ చైతన్య లాంటి కరిక్యులంలోకి వెళ్ళినప్పుడు మీ విద్యార్థులు పడేటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యా సంవత్సరం నుండి ఇంకా అత్యున్నతమైనటువంటి విద్యను అందించడం కోసం సి బ్యాచ్ని కూడా ప్రవేశపెడుతున్నాం అని చెప్పేసి చెప్పడానికి చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేవిధంగా అంతేకాకుండా మా మేనేజ్మెంట్.